ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. గడచిన మాసమంతా ప్రభు మనల్ని కాపాడారు. తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి ఈ దినము వరకు సంరక్షించారు. ఈ మాసమంతా కూడా ప్రభు కృప మనకి నిరంతరము తోడుగా ఉంటుంది. ఈ ఉదయకాలం కూడా ప్రభు యొక్క వాక్యాన్ని విని మన దైనిక జీవితాన్ని ప్రారంభిద్దాము. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము, నీ సంతానము నిశ్చయముగా విస్తరింపచేసెదను అని రాయబడి ఉంది. ప్రియా స్నేహితులారా, దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక ఎక్కడో పాపపు ఊబిలో మట్టికి మట్టి అయిపోవాల్సిన మనల్ని ఎంతవరకు ఎందుకు నిలబెట్టిందంటారు? మనల్ని పరిశుద్ధులుగా నిర్దోషులుగా మార్చి ఆశీర్వదించబడిన జనాంగముగా చేసుకొని తనకు ఒక రాజ్యముగాను ఆయన సొత్తుగాను మనల్ని నిలబెట్టుకున్నది ఊరకనే కాదండి. మన గర్భాల్లో నుంచి ఒక విశ్వాసతరం బయటికి రావాలని, ఆ విశ్వాసతరం లోకానికే వెలుగుగా మార్చబడాలని దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక. దేవుని యందు మనకున్న ప్రతి వాగ్దానము అవును ఆమెన్ అన్నట్టుగా ఉన్నవి. చూడటానికి ఇక అవకాశాలే లేదు అన్న సమయంలో కూడా దేవుడు మన ప్రభువు గొప్ప కార్యాలు చేయగలడు. విశ్వాసం ఉంచండి, మీ గర్భాలు తెరిచి గొప్ప విశ్వాసతరాలను దేవుడు బయటికి తీసుకువచ్చి ఆయన కొరకు జీవించేవారిగా ఆయనకు ఒక రాజ్యముగా చేసుకున్నట్టుకు సిద్ధముగా ఉన్నాడు. దీనికి ఎటువంటి అంగీకారము ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన యందు విశ్వాసముంచిన వారి మీద ఆయనకు సర్వాధికారము ఇవ్వబడి ఉంది. వారి మీద దేవుని యొక్క ఏలుబడి, పరిశుద్ధాత్మ యొక్క నింపుదల, జగత్తుకు పునాది వేయబడక ముందు దేవుని యొక్క సంకల్పము ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. అందుకే అంటున్నాడు, నీ సంతానము నిశ్చయముగా విస్తరింపజేసేదను అంటున్నాడు. అవునండి, కావాలి. ఆయన యందు విశ్వాసముంచిన వారు ఒక్కరో ఇద్దరో భూమిని తలకిందులు చేసేవారుగా మార్చబడతారు. అటువంటి గొప్ప సంతానము దేవుడు ఈ ఉదయకాలం వాక్యాన్ని వింటున్న వారి యొక్క గర్భాలు తెరిచి వారికి దేవుడు అనుగ్రహించునుగాక. ప్రతిష్ఠించబడిన జనాంగముగాను, ఏర్పరచబడిన వంశముగాను, దేవుని సొత్తైన ప్రజలుగా ఉండబోటానికి ఒక తరాన్ని సిద్ధపరుస్తున్న గొప్ప దేవుడు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. ఖచ్చితముగా ఆయన ప్రణాళిక ఉద్దేశము నెరవేర్చి మన ఎడల ఆయన ఉచితమైన కృపను, వాగ్దానమును నెరవేరుస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువానికి స్తోత్రాలు. మేము అయోగ్యులమైనప్పటికీ కేవలం నీ కృప ద్వారా మమ్మల్ని ఏర్పాటు చేసుకొని ఎందుకు పనికిరాని మా జీవితాలను పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, దేవుని సొత్తైన ప్రజలుగా మార్చుకొని ఈనాటి వరకు కాపాడి మా గర్భాల్లో నుంచి పుట్టబోతున్న మంచి విశ్వాస తరాలని మీరు విస్తరింపచేస్తానని చెప్పారు. ఖచ్చితముగా మీరు చెప్పిన మాట నెరవేరుస్తారు. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటూ ఘనత, మహిమ, ప్రభావాలు నీకు సమర్పించుకుంటూ యేసు నామములో స్తుతిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు నిత్యము మనకు తోడై ఉండునుగాక.